నేను బేసికల్గా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు, తర్వాత ఎక్కడికైనా గల్లీలో కావడు బైక్ మీద మనం వెళ్తున్నప్పుడు ఏరియాలు చూస్తూ ఉంటాం కదా. హైదరాబాద్లో రకరకాల ఏరియాలకి వెళ్తూ ఉంటాను నేను. వెళ్తున్నప్పుడు చూస్తున్నప్పుడు నాకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, చాలా బాధ అనిపించే విషయం ఏంటంటే, ఒక్కొక్క ప్లేస్లో కనీసం పార్కింగ్ చేసుకోవడానికి, బైక్ పార్కింగ్ చేసుకోవడానికి ప్లేస్ ఉండదు, కూర్చోవడానికి ప్లేస్ ఉండదు, నుంచోడానికి ప్లేస్ ఉండదు. మొత్తం ఎక్కడ చూసిన ఇల్లులు ఇల్లులు, ఇరికిరిగ్గా ఇల్లు పక్క ఇల్లు, ఇల్లు పక్క ఇల్లు, ఇల్లు పక్క ఇల్లు కట్టేసుకుంటే పోతాను ఉన్నారు. అసలు manavudu ఎంత స్వార్థపరుడు అయిపోయాడంటే మనం ఊహించినంత స్వార్థపరుడు అయిపోయాడు. మంచి లేదు, చెడు లేదు, ఇక వాడికి ఏం కావాలంటే అది అనుభవిస్తాడు, వాడికి ఏం కావాలంటే చేస్తుంటాడు. manavudu అలా తయారయ్యాడు. ఒకప్పుడు మానవుడికి ఇప్పుడు మానవుడికి చాలా చేంజ్ ఓవర్ వచ్చేసింది. ఎవడు ప్రకృతి గురించి ఆలోచించట్లేదు, ఎవడు Nature గురించి అరే ఏదైనా చేద్దామని ఆలోచించట్లేదు. అరే Nature మనమే ఒకటి జీవుడా, మనిషి అనేవాడు ఒక జీవి. కానీ మీరు తెలుసుకుంటే మనిషి ఒక జీవి కదా. కానీ మీకు తెలుసా, 84 లక్షలు జీవరాశులు ఉన్నాయి ఈ భూ ప్రపంచం మీద యూనివర్సల్గా. సో మరి 84 లక్షల జీవరాశులు ఉన్నప్పుడు నువ్వు ఒక జీవి, నేను ఒక జీవి, పాము ఒక జీవి, బర్డ్ ఒక జీవి, సింహం ఒక జీవి, పులి ఒక జీవి, ఇలా ఎన్ని జీవులు ఉన్నప్పుడు వాటికి కూడా ప్రాధాన్యత ఉంటుంది కదా. వాటికి కూడా ఈ భూమి మీద బతికే హక్కు ఉందా లేదా మీరు చెప్పండి కదా. కానీ మనం ఏం చేస్తున్నాం, అసలు ఏం పట్టించుకోం. చూడు, ఇప్పుడు ఒక 100 ఎకరాలు ఉందనుకోండి, 100 ఎకరాల్లో 100 ఎకరాలు ఉన్నప్పుడు కనీసం 100 ఎకరాలు ఇల్లు కట్టేశారు అనుకుందాం. ఒక 100 ఎకరాల ఏరియా ఉంది, ఆ 100 ఎకరాలు ఇల్లు కట్టారు, బాగుంది. కానీ ఆ 100 ఎకరాలు ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు ఒక పార్క్గా వదిలేస్తే, పార్క్ వదిలేసి ఆ పార్కులో ఎలాగ చెట్లు పెంచుతూ అన్నీ ఉంటాయి కాబట్టి పక్షులు బతుకుతాయి, ఆవులు బతుకుతాయి, నోరు లేని జీవులు ఎన్నో బతుకుతాయి. మళ్ళీ ఆ పార్క్ మన అందరికీ పనిచేస్తే కూర్చోవడానికి ప్లేస్ ఉంటుంది, వాకింగ్ చేయొచ్చు, యోగా చేయొచ్చు. ఇవన్నీ అక్కడక్కడ చూస్తున్నాం తక్కువ కొన్ని ప్లేసెస్లో. సో కొన్ని ప్లేసెస్ అసలు లేనే లేదు, ఎక్కడ అసలు మ్యాక్స్ లేదు. ఇది గవర్నమెంట్ పట్టించుకుంటలేదు, ప్రజలు పట్టించుకుంటలేదు, ప్రజలు అడగరు. సో న్యాచురల్ చెరువులు చూస్తుంటాను నేను, చాలా చెరువులు చూస్తుంటాను. ఆ న్యాచురల్ చెరువులు ప్లాస్టిక్ వేసేసి, పల్లెటూరులో కానీ సిటీలో కానీ ఎక్కడైనా సరే ప్లాస్టిక్ వేసేసి, తర్వాత అదేంటి చెత్త వాటర్ పంపించేసి, బాత్రూమ్ వాటర్ పంపించేసి అందులోకి కలుషితం చేసేస్తున్నారు. ఒక మంచి వాటర్ తాగడానికి కూడా లేదు నోరు లేని జీవులకి.
పక్షులకి అంత కలుషితం కలుషితం, ప్లాస్టిక్ ఇది అది చండాలం. మన చిన్నప్పుడు చూడండి ఎంత బాగుండేది అసలు ఊర్లు, పల్లెటూర్లు ఎంత బాగుండేవి, ఎంత నీట్గా ఉండేవి. ఇప్పుడు పల్లెటూర్లు కూడా చండాలం అయిపోయినాయండి, అసలు నీట్నెస్ లేదు. న్యాచురల్ వనరుల్ని నాశనం నాశనం చేసేస్తున్నారు. న్యాచురల్ వనరులు అంటే ఏంటి? చెరువులు, పెద్ద పెద్ద చెట్లు, స్థలాలు. ఒకప్పుడు రాముడు గుడి ఉందనుకుంటే రాముడికి ఒక 100 ఎకరాలు ఉండేది, ఒక 50 ఎకరాలు ఉండేది. అంటే దేవుడు మాన్యం అంటారు. దేవుడు మాన్యంలోకి వెళ్ళి మనం గోలికలు ఆటలు ఆడుకునే వాళ్ళు, గోళీలు ఆటలు ఆడుకునే వాళ్ళు, అన్ని ఆటలు ఆడుకుని కబడ్డీలు ఆడుకుని ఎనర్జెటిక్గా ఉండేవాళ్ళు. అందులో ఆవులు మేసేయి, దూడలు, ఆవులు, గేదెలు, ఇవన్నీ కుక్కలు బతికేయి, పక్షులు బతికేయి, చెట్లు ఎన్నో ఒక సోర్స్ ఉండేది. గౌరవ ఈ దేవుడు మాన్యాలు తీసేసుకున్నారు. దేవుడు మాన్యాలు ఆ చెరువుల్ని కూడా ఆక్రమించేస్తున్నారు. ఆ చెరువుల్ని ఎవడు పట్టించుకుంటలేదు. ఆ ఏరియా ఎమ్మెల్యే పట్టించుకోడు, ఆ ఏరియా కలెక్టర్ పట్టించుకోడు, ఎవడు పట్టించుకోడు, ఏమీ పట్టించుకోడు. నిజంగా బాధ అనిపిస్తుంది. నువ్వు ఒకడమే మనిషి కాదు కదా, నువ్వు ఒకటే జీవి కాదు కదా, పక్షి ఒక జీవి కదా. నేను అనేది ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ కానీ లేకపోతే ప్రజలు కానీ ఎక్కడైనా ఆలోచించండి. ప్రతి ఏరియాలో ఇప్పుడు వైఎస్ఆర్ కాలనీ ఉంది, లేకపోతే పవన్ కళ్యాణ్ రోడ్డు ఉంది, లేకపోతే ఏది ఉన్నప్పటికీ నేను అనేది ఏంటంటే ఆ ఏరియా ప్రజలు ఇక్కడ బర్డ్స్కి ప్లేస్ లేదు, ఇక్కడ పక్షులు బతకడానికి లేదు, ఇక్కడ ఆవులు బతకడానికి ప్లేస్ లేదు, మాకు ఇక్కడ పార్క్ ఇవ్వండి. ఏమన్నానంటే ఎప్పుడైతే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లు ఉంటాయో, అంటే గవర్నమెంట్ నీకు ఒక ల్యాండ్ ఇచ్చినప్పుడు ఒక ల్యాండ్కి కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు ఆ ల్యాండ్కి ఇంత ప్లేస్ కూర్చోవడానికి, ప్రజలు కూర్చోవడానికి ఒక పార్క్ క్రియేట్ చేయాలి. ఒక పార్క్ వదిలేయాలి. 100 ఎకరాలకి ఒక 10 ఎకరాలు వదిలేయాలి, లేదా ఒక 5 ఎకరాలన్నా వదలాలి అట్లీస్ట్. అది మీకు కూడా ఉపయోగపడుతుంది కదా, మనకు కూడా ఉపయోగపడుతుంది కదా, వాకింగ్ చేసుకోవడానికి అన్నింటికి ఉపయోగపడుతుంది కదా, పక్షులు బతికితే కదా. నా బాధ ఏంటంటే నోరు లేని జీవులు కూడా మనం సపోర్ట్ చేద్దాం, వాటిని ఎంకరేజ్ చేద్దాం, వాటి కోసం మనం తోసినంత చేద్దాం. ఎందుకంటే అవి జీవే, మనం వాటిని కూడా అర్థం చేస్తాం. పెద్ద పెద్ద 100 అంతస్తులు, 150 అంతస్తులు ఇలా కట్టుకుంటూ పోతున్నారు బిల్డింగ్లు, ఎక్కడికక్కడ కట్టుకుంటూ పోతున్నారు. ఎవడో చెట్టు పెంచడు, ఎవడో పార్కింగ్ ప్లేస్ దొరికింది ఆక్రమించేద్దాం, బిల్డింగ్ కట్టేద్దాం అంతే. అక్కడ ఆ ప్రజలు ఇప్పుడు కనీసం పార్కింగ్ కూడా లేకుండా, కనీసం ఒక చెట్టు లేకుండా, ఒక నోరులేని జీవికి ఒక దారి లేకుండా చేసేస్తే ఇది న్యాయమా? మానవుడా, ఒక మానవుడా, రే నువ్వే నరుడా, నీ గురించి చెప్తున్నాను, నువ్వు మారు, నువ్వు మారితే అందరూ మారుతారు, నువ్వు మారితే అంత బాగుంటుంది. మారుతారంటే అది నేను అనేది. సో ఇది ఆలోచించండి. ప్రతి మనిషి ప్రతి జీవిని ప్రేమిద్దాం, ప్రతి జీవికి మనకు తోసినంత ఆధారం చూపించడానికి ప్లాన్ చేద్దాం. పర్టికులర్గా ఇది గవర్నమెంట్ ఏదైతే ఉందో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశంలో మోడీ గారి దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, మన రేవంత్ రెడ్డి దగ్గర నుంచి వీళ్ళందరూ ఇలా ఇట్లా నోరులేని జీవుల కోసం కోత కాతో ప్లేస్ని పెట్టండి. అది ప్రజలకి ఉపయోగపడుతుంది, నోరులేని జీవులకి పక్షులు హ్యాపీగా బతికితే, ఆ హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం, Nature హ్యాపీగా ఉంటుంది. నేచర్కి కోపం వచ్చిందా అందరూ పతనం అయిపోతారు, గుర్తుపెట్టుకోండి. నేచర్కి ఇప్పుడు ఓపిక పడుతుంది. భూమి తల్లి ఎంత గొప్పదంటే ఎన్ని తప్పులు చేసినా, మీరు ఎన్ని ఎన్ని దౌర్జన్యాలు చేసినా భూమి తల్లి, భూతల్లి, భూమాత మనల్ని కాపాడుతూ వస్తుంది. అలాంటి భూమాతని, అలాంటి యూనివర్స్ని, అలాంటి ఈ నేలని, ఈ మట్టిని, ఈ తల్లిని మనం కాపాడుకుందామని తెలియజేసుకుంటూ జై హింద్.